గౌతమికి దూరంగా ఉండలేక.
ఆపో! తన ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దు.
ప్రేమ ఎంత మధురం.
ఈ పాట ఓకే కదా, పర్ఫెక్ట్ గా సెట్ అయింది.
మీ ప్రేమ రాయబారానికి నన్నే ఎందుకు వాడుకోవాలనిపించింది? ఈ ఊళ్ళో నాకంటే మంచోడు లేడనా?
కాదు, నీకంటే వెర్రి వెధవ లేడని.
మీ ప్రేమ కథ ఓపెనింగ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
క్లైమాక్స్ ఇంకా పిచ్చి థ్రిల్లింగ్ గా ఉంటుంది.
అవునా? అయితే చెప్పండి చెప్పండి చెప్పండి.
రేయ్, నిన్ను చూస్తుంటే నాకు సామెత గుర్తొస్తుంది, చెప్తాను, ఏమనుకోకూడదు మరి.
ఏంటది?
మొరటోనికి మొగులు పవిస్తే అర్థమైంది అనుకుంటాను.
ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం, ప్రేమ ఎంత మధురం.
అయ్యో మావయ్య, కథలో మీ క్యారెక్టర్ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా జాలిస్తుంది.
నాకు మాత్రం చిరాకేస్తుంది.
కానీ నాకు మాత్రం కన్నీళ్ళు వస్తున్నాయి. నెక్స్ట్ సీన్లోకి వెళ్తే,
చుక్కలాంటి అమ్మాయి, చక్కనైన అబ్బాయి, చుక్కలాంటి అమ్మాయి, చక్కనైన అబ్బాయి, ఇద్దరొద్దికైనారు, ముద్దు ముద్దుగున్నారు, ఇద్దరొద్దికైనారు, ముద్దు ముద్దుగున్నారు, చుక్కలాంటి అమ్మాయి, చక్కనైన అబ్బాయి.
మాణిక్యం, ఎలా ఉన్నాను?
షకీలాకి చివరి చెల్లెల్లా ఉన్నావు.
ఎరా, ఆడపిల్లల్ని ఎలా పోల్చాలో కూడా తెలీదా నీకు? పనికి మాలిని అదవ.
అదేంటిది, షకీలా కూడా ఆడదే కదా. సారీ సారీ కనుక. కోక కట్టిన సీతాకోక చిలకలా ఉన్నావు.
ఈ లంగా ఓణి అంటే రాజాకెంత ఇష్టమో తెలుసా?
అవునా? మరైతే ఇవ్వకపోయావా? కట్టుకొని తిరిగేవాడు.
ఎదవ కౌంటర్ లాపి నన్ను ఫోటో తీసి దాన్ని రాజాకు చూపించు. ఈ లంగా ఓణిలో నన్ను చూడాలని వాడికి చాలా సరదాగా ఉందట.
ఫోటో చూపించడం ఎందుకు, డైరెక్ట్గా నువ్వే వెళ్ళి కనపడొచ్చు కదా.
అమ్మో, వాడు నేను మాట్లాడుకోవడం ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా? కొంపలు అంటుకోవు, మా వాళ్ళు నిఘా పెట్టారు.
ఆహా, మరి నువ్వు నిన్ను మాట్లాడుకోవడం చూస్తే కొంపలంటుకోవా?
ఆ, ఎందుకు అంటుకుంటే నువ్వు పెద్ద వెర్రివాడు అని అందరికీ తెలుసు కదా.
పైగా అన్నయ్య అనుకుంటారు.
అన్నయ్య ఏమనుకోరు, దానికంటే ఎర్రిపప్పే బెటరు. రెండో మాట చాలా చండాలంగా ఉంది.
కానీ నువ్వు ఫోటో తీస్తే బాగుంటుంది. ఫోటో తీ.
నా కర్మ.
తీ.
ఏముందిరా, కత్తిలా ఉంది. లేట్ చేసే ప్రసక్తి లేదు. దీన్ని అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలి. రే గజని, రేపు ఉదయం 11 గంటలకి కొండ మీద ఉన్న గుళ్ళో నాకు కనకానికి పెళ్లి.
పెళ్ళా?
నువ్వు తనని తీసుకురావాలి, దగ్గరుండి మాకు పెళ్లి జరిపించాలి.
మావయ్య, ప్రేమించిన అమ్మాయిని వేరే వాడికిచ్చి పెళ్లి చేయడానికి తీసుకెళ్తున్నావా? మీకెంత కష్టం వచ్చింది మావయ్య.
ఏం చేస్తాం చెప్పు, గాలన్నాక దుమ్ము, మనుషున్నాక కష్టం రాకుండా ఎలా ఉంటుంది చెప్పు.
సర్లే గాని అతనికిచ్చి పెళ్లి చేయడానికి తీసుకెళ్తున్నావు కదా, మరి మీకు చిన్నత్తయ్యకి పెళ్లి ఎలా జరిగింది?
<laughs> అదే కథలో మలుపు, నా ప్రేమకి గెలుపు. చూడండి.
అయ్యో అబ్బా, ఏంటది నత్తలా మెల్లిగా ఫాస్ట్ గా పోనివ్వు.
ఈ సైకిల్ మీద ఇంతకంటే ఫాస్ట్ గా పోలేము.
దిక్కుమాలిన సైకిల్ తేకపోతే ఒక బైక్ తీసుకురావచ్చు కదా.
నాకు బైక్ డ్రైవింగ్ రాదు.
ఇంత వయసు వచ్చి చచ్చింది, నేర్చుకుని చావచ్చు కదా.
నిన్ను ఇలా తీసుకువెళ్లాల్సిన అవసరం వస్తుందని తెలియక. సరే ఓ పని చేద్దాం, అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోదాం. బైక్ డ్రైవింగ్ నేర్చుకున్నాక అప్పుడు బైక్ మీద వద్దాం, ఓకేనా?
ఏంటి కౌంటర్లా? పెళ్లి కానీ నీ సంగతి చెప్తాను, త్వరగా పోనీ.
పోతున్నాగా.
ఆపాపాపు.
ఒరేయ్, ఇంత రిస్క్ చేస్తే కనీసం thanks కూడా చెప్పట్లేదు. అంతేలే, ఈ పాడులోకం చాక్లెట్ గురించి తప్ప దాని పైనున్న తొక్క గురించి ఎప్పుడూ ఆలోచించరు. ఇదేంటిది? గుళ్ళో పిల్లన్నావు, మరి ఇక్కడేంటి?
అంటే మీ వాళ్ళు కనిపెట్టేశారు, అందుకే ఇక్కడికి షిఫ్ట్ చేశా.
ఓ
దొరికిన బాగుండేది, దరిద్రం పోయేది. అవును, ఇంతకీ పూజారి ఎక్కడా?
వస్తున్నాడు.
ఇదిగో నాయనా తాలిబట్టు కట్టు. మాంగళ్యం తందునామేన మమ జీవన హేతునాం
అరే ఒక నిమిషం పట్టుకోరా. హలో,
షూరా?
షూర్ రా.
పక్కా?
డబుల్ పక్కారా? వెళ్ళు. అలాగా. రేయ్ ఇవ్వరా.
ఏంటిది?
తాళి
అక్కడుంది తీసుకో.
రేయ్ మెల్లో ఎవరు కట్టారా?
అదేంటి అలా అంటావు? నువ్వేగా కట్టమంది.
ఒరే నీ అబ్బా, నేనెప్పుడు కట్టమన్నారా దరిద్రుడా?
ఆ చాలు చాలులే, మాట మార్చాకు. ఇందాక నీ దగ్గరకు వచ్చి షూరా అంటే షూర్ అన్నావు, పక్కానా అంటే పక్కా అన్నావు, డబ్బులు పక్కానా అంటే డబ్బులు పక్కా అన్నావు, అందుకే కట్టాను.
రే నీ అయ్యా, నే అన్నది పట్టుకోమనరా, కట్టమని కాదు.
అంటే మనకే రాంగా వినబడిందన్నమాట.
రేయ్ నా లవర్ మెల్లో తాళి కడతావా నిన్ను?
ఆయన మీద చెయ్యి పడిందో మర్యాదగా ఉండదు.
అంటే మీ పెళ్ళి అలా జరిగిందన్నమాట.
అవునమ్మా, అలాగే జరిగింది. ఏరా అబ్బాయి, ఎలా ఉంది మా ప్రేమ కథ? చాలా కొత్తగా ఉంది కదూ?
చాలా చెత్తగా ఉంది. మనకి మతి మరిపే కాదు, చెవుడు కూడా ఉందన్నమాట. అయినా పట్టుకోమనిస్తే కట్టేయడమేనా?
అలా కట్టబట్టే కదరా మీ పిన్నిని కట్టుకోగలిగాను.
ఈ కథని మాతో చెప్తే చెప్పావు గాని ఇంకెక్కడ చెప్పకు, చాలా వింతగా చూస్తారు.
తుప్పు పట్టింది కదా అని తాజ్మహల్ని, చెదలు పట్టింది కదా అని చార్మినార్ని చూడ్డం మానేస్తారా? మా ప్రేమ కూడా అంతే. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం.
అయ్యో ఛ, బా, అసలే చిరాగ్గా ఉంటే ఇంకా చిరాకు తెప్పించారుగా. ఛే,
నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే.
వా, ఇవి పాటల్లా లేవు, తల పోటుల్లా ఉన్నాయి.
నిన్ను వీడని నీడను నేనే.
ఈ పని ముందే చేయొచ్చు కదా. పెద్ద భగ్న ప్రేమికుడు దేవదాసులాగా లైటు ఆఫ్ ఆన్ చేసుకుంటూ పడుకుంటున్నాడు.
ఏమైంది నీ చెల్లెలికి?
I think ఆ క్రిష్ గాడితో నాటకంగా మొదలుపెట్టిన లవ్ సిన్సియర్గా మారుంటుంది. వాడి ఇంట్లోంచి పంపించేసరికి తట్టుకోలేకపోతున్నట్టుంది.
ఏంటి నీకు అలా అనిపిస్తుందా? సడన్గా చూసే వాళ్ళకి వైర్లు ఏమైనా తెగి తేడా కొట్టినట్టు అనిపిస్తుంది.
వాళ్ళకేం తెలుస్తుంది నా చెల్లి ఎంత హర్ట్ అవుతుందో. ఏంటి చెల్లెమ్మ ఇది? ప్రేమ పేరుతో వాణ్ణి పిచ్చోణ్ణి చేస్తానంటూ చివరికి నువ్వు పిచ్చిదానవయ్యావా?
ఈ బ్రేక్లు బ్రేకప్లు గౌతమి బాడీ లాంగ్వేజ్ కి అస్సలు సూట్ అవ్వవన్నయ్య. మనకి ఏడిపించడమే తప్ప ఏడవడం తెలీదు.
మరి ఈ బొమ్మలేంటి?
ఈ హార్ట్ నాది కాదన్నయ్య, ఆ క్రిష్ గాడిది.
అసలే పిచ్చి కన్ఫ్యూజన్లో ఉన్నాను, కొంచెం అర్థమయ్యేలా చెప్తావా?
ఇందులో అర్థం కాకపోవడానికే ఉందన్నయ్య. ప్రస్తుతం వాడక్కడ ఇదిగో ఇలా పగిలిపోయిన గుండెతో విరహ గీతాలు పాడుకుంటూ ఉంటాడు.
ఏంటి కలగంటున్నావా?
వాస్తవం చెప్తున్నాను బలరాం.
ఏంటి వాస్తవం? జీవితంలో నీ ముఖం చూపించకు అని లాగిపెట్టి కొట్టి మరీ తోసేశాడు. నీ మీద అంత కోపంగా ఉన్నవాడు నిన్నింకా ప్రేమిస్తూ నీకోసం విరహగీతాలు పాడుకుంటూ కూర్చుంటాడా? కొంచెం భ్రమల్లోంచి బయటికి రా.
ఇలాంటి లవ్ మ్యాటర్స్లో నా అంత జనరల్ నాలెడ్జ్ నీకు లేదు బలరాం, అందుకే నువ్విలా మాట్లాడుతున్నావు. ఎక్కడ కోపం ఉంటుందో అక్కడ ప్రేమ కూడా ఉంటుంది. పైగా క్రిష్ గురించి వాడికంటే నాకే ఎక్కువగా తెలుసు. వాడంత తేలిగ్గా ప్రేమించడు, ప్రేమిస్తే అంత తేలిగ్గా మర్చిపోడు.
ఇలాంటి స్టేట్మెంట్స్ని ఊహించుకుని కాదు, ఒకసారి చెక్ చేసుకొనిస్తే బాగుంటుంది.
అందుకే కదా నిన్ను పిలిపించింది.
అంటే
ఏం లేదు బలరాం, వాడు నన్నింట్లోంచి పంపించేసినా వాడి మనసులో ఖచ్చితంగా నేనే ఉంటాను. నా గురించి ఆలోచించకుండా, నా జ్ఞాపకాల్ని తలుచుకోకుండా ఉండటం వాడి వల్ల కాని పని.
అందుకని వాణ్ణి కొంచెం జాగ్రత్తగా గమనించి నా గురించి ఏమనుకుంటున్నాడో, ఎంతలా బాధపడుతున్నాడో నువ్వు చెప్పావనుకో, దాన్ని అడ్డు పెట్టుకుని వాడికి Baahubali cinema black and white లో చూపిస్తాను.
ఒకవేళ వాడు నీ గురించి ఆలోచించకపోతే?
ఆ విషయం గురించి అప్పుడు ఆలోచిద్దాం. ముందు ఈ సంగతి చూడు బలరాం.
అదేంటి, బ్లడ్ డ్రాప్స్ రెడ్ కలర్లో ఉంటాయి కదా, మరి నువ్వు వైట్ కలర్లో వేస్తున్నావేంటి?
పెయింటింగ్ వేయడం కాదు బలరాం, వాడి గుండె పగిలి రక్తం కారుతుంటే ఆ చుక్కల్ని తుడిచి మనసుకి మందు వేస్తున్నాను. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నా చుట్టూనే తిరుగుతున్నది.
అబ్బా, ఈయన మళ్ళీ పడుకున్నారుగా. ఏమండి, ఏమండి, లేవండి. పెద్దత్తయ్య గారిని వాకింగ్కి తీసుకెళ్ళాలి, మీరు లేవండి. అయ్యో,
బా, నాకు చాలా అన్ఈజీగా ఉంది, మూడ్ బాగాలేదు, నేను రాలేను, మీరు వెళ్ళండి.
అవునవునండి, అనీజీగానే కాదు ఫుల్ లేజీగా కూడా ఉంటుంది. అందులో మునిగిపోయిన వాళ్ళకి మూడే కాదు నాలుగు కూడా ఉండదు మరి.
అబ్బా, పొద్దు పొద్దున్నే మొదలు పెట్టావా?
అయ్యయ్యో, మొదలు పెట్టడం ఏంటండి, నిజం. ప్రేమలో ఫెయిల్ అయిన వాళ్ళకి ఆకలి, నిద్ర, రుచి, దాహం ఇవేమీ ఉండవు, ఏం తెలియదంటారు కూడా. అచ్చం మీలాగన్నమాట.
మీనాక్షి, నువ్వు కౌంటర్లు వేస్తున్నావో ఎటకారం చేస్తున్నావో అర్థం కావట్లేదు. పుండు మీద పిన్నీస్తో గుచ్చినట్టు గుచ్చుతున్నావు. నా మీద నీకు కొంచెమైనా జాలి లేదా మీనాక్షి?
అయ్యో బాబోయ్, ఏమండి, జాలనగానే గుర్తొచ్చింది. జాలి మీద మీకు బ్రహ్మాండమైన కథ చెప్తాను, వినండి.
మీనాక్షి, భయపడుతున్న వాడికి హారర్ సినిమా చూపించినట్టు బాధల్లో ఉన్నవాడికి ఇలా టార్చర్ చూపించడం ఏమన్నా న్యాయమా చెప్పు?
ఏహే, టార్చర్ లేదు, టార్చ్ లైట్ లేదు, మీరు ఆపండి. మీరు మాత్రం ఈ కథ ఖచ్చితంగా వినాలి. విన్నారనుకోండి మనసంతా ఫ్రెష్గా అయిపోయి జాగింగ్కి పరిగెత్తుకుంటూ వస్తారు.
చెప్పు.
అనగనగనగా ఒక అడవిలో ఒక తోడేలుంది. దానికి చాలా రోజుల నుంచి ఆహారం దొరక్క ఆకలితో అల్లాడిపోతుంది.
కొంపదీసి ఇప్పుడు వెళ్ళి దానికి టిఫిన్ పెట్టి రమ్మంటావా ఏంటి?
అబ్బా, చెప్పేది డిస్టర్బ్ చేయకుండా వినండి.
అలా ఆకలిగా ఉన్న తోడేలుకి ఒక జింక కనిపించిందండి. ఇంకేముందండి, దాన్ని వేటాడిందండి. పాపం ఆ జింక పిల్ల విలువిలలాడుతూ చచ్చిపోయిందండి. ఇప్పుడు మీకు ఈ కథ వింటే జాలి ఎవరి మీద కలిగిందండి చెప్పండి?
నా మీద.
అబ్బా చెప్పండి.
ఇది కూడా ఒక ప్రశ్న మీనాక్షి. చనిపోయింది కాబట్టి పాపం జింక పిల్ల మీదే జాలి కలుగుతుంది.
జింక పిల్ల మీద? ఓకే, ఇప్పుడు చెప్పే కథ కూడా వినండి. ఇప్పుడు ఆ తోడేలు ఒక చెరువు దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని, దేవుడా ఈరోజు ఆహారం దొరక్కపోతే ఖచ్చితంగా చచ్చిపోయేదాన్ని, ఆహారం ఇచ్చి ప్రాణాలు కాపాడావు, చాలా సంతోషం దేవుడా అని దేవుడికి దండం పెట్టుకుంటుండగా సడన్గా ఒక పెద్ద పులొచ్చి ఆ తోడేల్ని ఎత్తుకెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పండి, మీకు జాలి ఎవరి మీద కలిగింది?
పాపం ఆకలితో ఉన్న ఆ తోడేలుని ఎత్తుకెళ్ళింది కాబట్టి దాని మీదే జాలి కలుగుతుంది.
చూసారా, క్షణం క్రితం వరకు జింక మీదున్న జాలి ఇప్పుడు తోడేలు మీదకి మారింది. ఇక మనసులో ప్రేమ మారడం దేముందిలేండి.
సువర్ణ గారి మీద మర్డర్ ప్లాన్ చేసింది కరెక్ట్గా 12 గంటలకి. అలాగే గొడవని పేల్చడానికి ప్లాన్ చేసింది కూడా 12 గంటలకి. ఒకేసారి ఒకే టైంలో ఈ రెండింటిని ప్లాన్ చేశారంటే ఖచ్చితంగా ఈ రెండు గౌతమే ప్లాన్ చేసి ఉంటుంది అనిపిస్తోంది.
ఏడాది తిరిగేలోపు ఓ మనవణ్ణో మనవరాల్లో నా చేతుల్లో పెడతానని మాటివ్వండి.